Hi, hello, good morning. బోటీ కర్రీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసే ముందు ఫస్ట్ ఒక లైక్ ఇవ్వండి. నేను బోటీ కర్రీ అయితే ఇలాగ ముందుగా అయితే కొంచెం వాటర్లో వేడి నీళ్ళలో వేసి ఒక 10 నిమిషాలు చాలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైతే ఫ్రెష్గా అయితే ఇలా కడిగేసి అంతా దాని మీద తిత్తి అంతా తీసేసి పెట్టుకున్నాను. అలాగే దాని బోటీని ముందుగా అయితే మనం కుక్కర్లో వేసుకొని ఒక 3 విజిల్స్ 4 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించి పెట్టుకున్నాను. అలాగా ఇలా ముందుగా ప్రిపరేషన్ కావాల్సిన సామాన్స్ అయితే ఉల్లిగడ్డ, టమాటా, కొబ్బరి, పుదీనా, కొత్తిమీర, అలాగే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు, కారం, ఉప్పు, ఆయిల్ అన్నీ ఇలాగ ముందుగా అయితే సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇక్కడ బాండీ పెట్టుకొని అయితే ఒక 3-4 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకొని ఒక 4 ఉల్లిపాయలు అయితే వేసాను నేను, 2 పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, పుదీనా, కళ్యామాకు ఇవన్నీ నూనెలో వేసి మంచిగా గోలిచ్చి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసి గోలిచ్చాను. మన రెడ్గా ఇట్లా రెడ్గా గోలివ్వాలి, ఎందుకంటే అప్పుడే గ్రేవీ వస్తుందన్నమాట. అలాగే గోలిచ్చిన పసుపు వేసాక మనం బోటి కర్రీని అయితే ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ బోటిని కూడా వేసి కొంచెం సాల్ట్ వేసి అయితే మూత ఒక స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. ఆ మగ్గిన ఆయిల్లో అంతా మగ్గిన తర్వాత ఒక 3-4 స్పూన్స్ అయితే కారం వేసుకోవాలి, రుచికి సరిపడినంత. మీరు స్పైసీగా తింటే స్పైసీగా వేసుకోవచ్చు. ఇలా కొంచెం ఉప్పు కారం వేసి అయితే నేను మళ్ళీ ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టాను. అంటే విజిల్ తీసేసాను నేను, అది వాచర్ తీసేసాను. అలాగే మనం కొంచెం గ్రేవీ కావాలంటే టమాటా ప్యూరీ అండ్ కొబ్బరి పౌడరు. నేను కొబ్బరి పౌడర్లో అయితే మసాలాలు వేసానండి. అలా లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క అలా మసాలాలు వేసి అయితే పెట్టుకున్నాను. అలాగే ఒక 10 నిమిషాలు అది మగ్గే లోపల ఇక్కడ మనం ముందుగా సోప్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కూడా అందులోనే వేసి నేనైతే ఒక 10 నిమిషాలు అలాగా బాగా ఉడికించుకున్నాను. ఇది ఫుల్లో పెట్టాను అన్నమాట ఒక 10 నిమిషాలు. తర్వాత ఒక 10 నిమిషాలు దగ్గరికి కాగానే కొంచెం మసాలా అండ్ కొత్తిమీర, ధనియాల పిండి వేసి ఒక 10 నిమిషాలు మళ్ళీ ఒక 5 నిమిషాలు అలా సిమ్లో పెట్టేశాను. నేను ఇక్కడ కొంచెం చిక్కగా పడుతుంది అనేసి మా ఆయన కొంచెం వాటర్ ఎక్కువ పోసాడు, అందుకు కొంచెం గ్రేవీ అయినా బాగానే ఉంది, సూపర్గా ఉందన్నమాట. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి బోటీ కర్రీ ఈ స్టైల్లో అయితే. I hope ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్లో. Thank you so much. Welcome.